వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో భారతీ శంకర పీఠాధిపతి వ్యవస్థాపకులు Annavarapu Tirupati Murthy అవధాని గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల్ని మనం చర్చిద్దాం. నమస్తే అండి గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
మనకి ఒక్కొక్కసారి ఏంటంటే కళలో చనిపోయిన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు గురుగారు. అంటే అమ్మ నాన్న కానీ లేదంటే కొంచెం ఎవరో ఒకరు ఎవరైనా సరే కనిపిస్తూ ఉంటారు.
ఎవరైనా సరే, ఎవరో ఒకళ్ళు. అవును
అయితే ఒక్కొక్కసారి అలా కనిపించినప్పుడు కొంతమంది ఏమంటారంటే చెడు జరుగుతుంది అని అంటుంటారు, కొంతమంది ఏమో మంచే మీకు మంచే జరుగుతుంది అని అంటుంటారు.
అవును.
యాక్చువల్గా అంటే ఎవరు కనిపిస్తే, ఎలా కనిపిస్తే కలలో చనిపోయిన వాళ్ళు కానీ మనకి చెడు జరుగుతుందా లేకపోతే మంచి జరుగుతుందా, ఏం జరుగుతుంది అనేది సందేహం.
శకునాలు. శకునము అనేటువంటిది అనేక రకాలుగా ఉంటుందమ్మా. మనం ఆలోచించే విధానం, ఆచరణ చేసే విధానాన్ని అనుసరించి కూడా కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి. మనం నార్మల్గా ఇంట్లోంచి మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లి కనిపించంగానే మనకు శకునం అని అయిపోతాం.
అవును అవును
అలానే ఎవరైనా చనిపోయిన వ్యక్తి కనిపిస్తే కొంతమంది అమ్మోని భయపడుతూ ఉంటారు.
అవును అవును.
కానీ మనం ఏదైనా ప్రయాణం చేసేటువంటి సమయంలో శివం శవం అంతే తేడా. శివం శవం అంటే మనలో ఉంటే శివుడు, ఆయనలో ఉంటే శివుడు. జీవుడు మనలో లేడు, వెళ్ళిపోయాడు, శవం.
అవును అవును.
ఆయనలోకి మన ఐక్యత వెళ్ళిపోయాం. ఆయన మనలో ఉన్నప్పుడు మనం శివం మామూలుగా ఇట్లా ఉంటూ ఉంటాం. ఆ శివం శవం, దైవం దయ్యం, ఈ అక్షరం మాత్రమే తేడా. దాన్ని మనం అన్వయించుకునే విధానం ఒకటి ఉంటుంది. అది మనం మంచిగా అన్వయించుకుంటామా మంచిగానే ఉంటుంది, చెడుగా అన్వయించుకుంటామా ఆ చెడుగానే జరుగుతుంది. ఏది జరగాలి అన్నా ప్రధానంగా మన యొక్క మెదడు, మన యొక్క మనస్సు ఎంత కంట్రోల్లో ఉంది అనేటువంటిది ప్రధానంగా మనం గమనించుకోవాలి.
చూడాలి.
ఎందువల్లనంటే ప్రతి దాన్ని శకునము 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 అంటూ ఉంటాం.
అవును.
అది దుశ్శకునం ఏంటి, లేదంటే మంచిదేంటి? ఈ శకునాల్లో కూడా మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి. వాటిని మనం గమనించుకోవడం చాలా కష్టం. మనిషి బయటికి వెళ్తున్నప్పుడు శవం ఎదురైతే ఖచ్చితంగా శుభం, అంటే మనకున్నటువంటి కీడు వెళ్ళిపోయింది. నాకు కొన్ని సంవత్సరాలుగా నేను ఇంట్లో ఏదైనా ప్రయాణం చేస్తుంటే ఖచ్చితంగా నాకు ఆ ఊరు దాటులోపు ఎక్కడో ఒకటి ఏదో ఒకటి నాకు ఎదురుతుంది, అమ్మయ్య నేను క్షేమంగా తిరిగి ఇంటికి వస్తా. అంటే మనకు కొన్ని వాటికి శాస్త్ర ప్రమాణాలు ఉంటాయి. అలాగే కలలో చనిపోయిన వాళ్ళు కనిపిస్తే శుభం, అంటే మనకు జరిగేటువంటి కీడు తొలగిపోతుంది.
శుభమే.
అలాగే మనం చనిపోయినట్టు వస్తే ఇంకా మంచిది.
ఓ
కొన్ని రకాల కీడులు ఉంటాయి, అవి తొలగిపోయినట్టే.
అవును అవును.
కలలో ఏమి రాకూడదు ప్రధానంగా అంటే మనం అన్నం తింటున్నట్టు రాకూడదు.
అన్నం తింటున్నట్టు రాకూడదు అంటారు.
మనం అన్నం తింటున్నట్టుగా కనుక స్వప్నం వచ్చిందా మనకు ఆ అన్నం త్వరలో దూరం అవుతుందని అర్థం. దొరకలేనటువంటి రోజు మనకు రాబోతుంది అని దానికి సంకేతం.
దుస్వప్నాలు, దుశ్శకునాలు అంటుంటాం కదా, ఇవి కొన్ని కొన్ని మనకు ఆ ఏముందిలే అనుకుంటాం, కానీ అన్నం తింటున్నట్టుగా వస్తే ఒకరికి పెడుతున్నట్టు రావచ్చు, ఒకరికి పెడుతున్నట్టుగా రావచ్చు, అది వృద్ధి చెందుతుంది.
అవును అవును. పెడుతున్నట్టు.
మనం తింటున్నట్టుగా కనుక కలకంటే అది మనకు దూరం అవ్వబోతుంది త్వరలో అనేటువంటి మనం గమనించుకోవాలి. అలానే ఏదన్నా ప్రమాదాలు జరిగినట్టుగా కొన్ని కొన్ని మనకు కొన్ని రోజులు జరగబోయేవి కూడా ముందు మనకు ఈ సిక్స్త్ సెన్స్ ఇవి అంటూ ఉంటారు కదమ్మా, అటువంటి పరిస్థితుల్లో స్వప్నంలో అది కూడా ఎప్పుడు సుమారుగా మూడవ జాము 2:30 తర్వాత 4 మధ్యలో అది గోచరిస్తుంది.
కనిపిస్తుంది. అలా
జరగబోయేవి ఏవైనా ఉంటే త్వరలో అవి మనకు ముందుగా కానీ అది మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఒక 4-5 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మనం అక్కడికి వెళ్ళినప్పుడు అదేదో జరుగుతున్నప్పుడు ఇది ఇంతకుముందు ఎప్పుడు చేసామే అన్నట్టుగా మనకు ఒక రకమైన తీరి, నిజంగా వెళ్ళామంటే ఆ ప్లేస్కి అదే మొదటిసారి వెళ్ళింది, కానీ అక్కడికి వెళ్తుంటే చూస్తుంటే ఇంతకుముందు ఎప్పుడు మనం ఇదంతా వచ్చాము అనేటువంటి, అంటే కొన్ని రోజుల క్రితం మీకు ఈ ఒక అనుభూతి కలుగుతుంది అనేటువంటిది మనకు స్వప్నంలో భగవంతుడు ముందుగానే చూపిస్తాడు.
చేసి వెళ్ళాము కనిపిస్తుంది.
అటువంటివి తెలుసుకోవటం కష్టం, గుర్తుండవు. ఎందువల్ల గుర్తుండంటే మంచి అనేటువంటి అనుభవించాలి, చెడు అనేటువంటిది ఇక్కడే అనుభవంలో చూసి నేర్చుకోవాలి. కాబట్టి ఏదైనా దుశ్శకునాలు దుస్వప్నాలు అయితే మనకు గుర్తుండేటట్టుగానే ఉంటాయి, అవి మనం పెద్దగా పట్టించుకోం. కలే కదా, మగత మీద ఏదో వస్తున్నాయి మనకు అని తీసుకుపోతాం. శకునం అనేటువంటిది ఎంత ప్రమాదమో అంత ప్రమోదం కూడా.
ప్రమోదం కూడా మంచి.
ప్రమోదం అంటే మంచి, మంచి చెడు ఎప్పుడూ కూడా ఒకదాంతో ఒకటి పోటీ పడుతూనే ఉంటాయమ్మా. మంచి చెడు ఎప్పుడు ఒకదాంతో ఒకటి పోటీ పడుతూనే ఉంటుంది.
పోటీ పడుతూ ఉంటా.
మన యొక్క దౌర్భాగ్యం ఏమిటి అంటే మంచి ఎప్పుడు ఓడిపోతూనే ఉంటుంది తాత్కాలికంగా, చెడు ఎప్పుడు తాత్కాలికంగా గెలుస్తూనే ఉంటుంది. కానీ దీర్ఘకాలికంగా గెలిచేది మాత్రం మంచి ఎప్పుడు కూడా. ఆ దీర్ఘకాలిక ప్రయోజనం కోసం మనం ప్రయత్నం చెయ్యం. మనకు వచ్చే స్వప్నములేంటి, దుస్వప్నం అంటే ఏంటి, దుశ్శకునం అంటే ఏంటి? పూర్వకాలంలో ఎడ్లు బండ్లు అన్నీ వెళ్తున్నప్పుడు అవి స్టార్టింగ్లో నిమ్మకాయలు తొక్కిచ్చేవారు వాటి చేత.
అవును
ఎందువల్ల సిట్రిక్ యాసిడ్ లాంటిది అందులో ఉంటుంది.
అవును అవును.
అవి మట్టిలో బురదలో అన్నీ వెళ్తూ ఉంటాయి కాబట్టి అందులో కాస్త క్లీన్ చేయకపోతే గిట్టలో పురుగు పుట్ర వస్తుంటాయి, పుండ్లు అవి కూడా. ఆ నిమ్మకాయ తొక్కించడం వల్ల అందులో ఉండేటువంటి సిట్రిక్ యాసిడ్ లాంటిది వచ్చేసేసి క్లీన్ చేస్తాయి, అందులో ఉండేటువంటి బ్యాక్టీరియాని మొత్తం అంతా తీసేస్తుంది.
క్లీన్. అవును
దానికోసం పట్లు పెట్టేవారు. ఇప్పుడు కొత్త బండి కొనగానే నిమ్మకాయ పెడుతున్నారు. అంటే దాని రీజన్ ఏంటి, ఇది ఎందుకు చేస్తున్నారు, అప్పుడు ఎందుకు చేసేవారు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలి.
అవును అవును
ఆ గ్రహించుకోకుండా అప్పుడు అది పెట్టారు కాబట్టి ఇప్పుడు ఇది పెడతాం, ఇప్పుడు ఎందుకు పెట్టాలి తెలుసా అంటే అట్లా శకునాలు ఇవన్నీ.
అవును
కొంతమంది ఏమంటారు, నేను బండి కింద నిమ్మకాయ పెట్టలేదు కాబట్టి నాకు అనర్థం కలిగింది అంటారు. నీకు అనర్థం కలగాలని రాసుంటే ఎట్లయినా కలుగుతుంది, ఒక నిమ్మకాయ వలన కాదు.
అవును.
మరి నిమ్మకాయ ఎందుకు పెట్టాలంటే బలి అనేటువంటిది కోరదు.
నిమ్మకాయ అనేటువంటిది బలి కోరదు.
కోరదు.
కాబట్టి ఆ నిమ్మకాయ తొక్కిస్తారు కాబట్టి ప్రాణాపాయ స్టేజ్ లేకుండా చిన్న చిన్న దెబ్బలు తగిలినా ప్రాణాపాయ పరిస్థితి వద్దు అని చెప్పి నిమ్మకాయలు తొక్కిస్తూ ఉంటాం. అది ఒక విధానం. ఇవి మనం తెలుసుకోవాలి. వాళ్ళు నిమ్మకాయ తొక్కిచ్చారు కదా, నేను దెబ్బకాయ తొక్కిస్తాంటే కాదు కదమ్మా. అంటే నిమ్మకాయ తొక్కించడం వెనకాల ఏంటి, బల్లి వలన ఉపయోగం ఏంటి, మనిషి చనిపోయిన మనిషి కలలో కనిపించారంటే దాని యొక్క అర్థం ఏంటి. ఒకసారి చాలా భయంకరంగా ప్రమాదాలు అయినట్టుగా వస్తూ ఉంటాయి. అది మనకు గుర్తొచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం. అంటే మనకు ముందుగా నాయన నీకు ప్రమాదం జరగబోతుంది, జాగ్రత్తగా ఉండు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే వర్తతే. కాబట్టి భగవంతుడు ప్రతి జీవిలోనూ ఉంటాడు. ఇందాకన్నా మొదట్లోనే కూడా శివం శివం అని చెప్పి భగవంతుడు ప్రతి జీవిలోనూ లోపల ఉంటాడు.
అవును. అవును.
ఆ ఉన్నప్పుడు భగవంతుడు నిన్ను తట్టి లేపుతాడు ఆ సమయంలో. నాన్న నీకు జరగబోతుంది ప్రమాదం, నీకు ముందే తెలియజేస్తున్నాను, జాగ్రత్త పడు అని చెప్పి. మనం ఏంటంటే బుద్ధులు లేవగానే ఏదో కల వచ్చింది, ఆ పెద్ద బ్రహ్మాండం ఏంట్లే, మన పని మనం వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతూ ఉంటాం. అవును.
అవి ఎందుకు భగవంతుడు సూచిస్తాడు అని అంటే, జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు. జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు అయ్యేవాళ్ళు, నీకు కూడా తల్లిదండ్రేగా.
అవును.
కాబట్టి నీకు కష్టం వస్తే వారికి ఇంకా కష్టం. కాబట్టి నీకు కష్టం రావద్దు నాన్న, నీకు ఇది వస్తుంది అని చెప్పి మంచి చెడు రెండు కూడా నీకు స్వప్నంలో చూపిస్తున్నాడు. ఎందుకంటే మనిషి పడుకున్నాడు అంటే శవంతో సమానం. ఆ జీవం ఉంటుందో లేదో కూడా ఎవరికి తెలియదు లేచేంత వరకు. మనిషి పడుకున్న తర్వాత మనం పొద్దున్న నిద్రలేస్తాం, లేచేంత వరకు లేస్తామో లేదో మనకు తెలుసా? తెలియదు.
లేదు.
కాబట్టి పడుకున్నప్పుడు శవంతో సమానం పూర్తిగా కూడా. ఆ సమయంలో ఏమవుతుందంటే జీవాత్మ పరమాత్మ మధ్యలో సంఘర్షణలు జరుగుతాయి. జీవాత్మ పరమాత్మ మధ్యలో సంఘర్షణ అంటే మాటలు, ఏదెట్లు ఏదెట్లా.
శివం పరమాత్మ.
ఆ మాటలు జరుగుతున్నప్పుడు బ్రాహ్మీ ముహూర్త కాలానికి ముందు, బ్రాహ్మీ ముహూర్తం అంటారు, దానికి ముందు కాలంలో నీకు స్వప్న సాక్షాత్కారం చేస్తాడు, మంచైనా చెడైనా.
అవును.
రెండు లోపు వచ్చేటువంటి విషయాలు మనం పెద్దగా పట్టించుకోకర్లేదమ్మా. రెండు తర్వాత ఆ వచ్చిన స్వప్నం ఏదైతే ఉంటుందో అది దుస్వప్నమా లేదంటే మంచిదా అనేటువంటి విషయం మీకు మెరుగుతోటి తెలిసిపోతుంది.
అవును.
దుస్వప్నం అనుకోండి, మనస్సంతా ఏదో ఆందోళనగా, తల పట్టేసినట్టుగా, అనీజీగా, ఇబ్బందికరంగా మనం లేవడమే వస్తుంది.
లేకంగానే చిరాగ్గా అనిపిస్తూ ఉంది.
అది వచ్చిందంటే ఏదో దుశ్శకనం నీకు రాబోతుంది, దుస్వప్నంలో నీకు వచ్చింది, నువ్వు మర్చిపోయావేమో, జాగ్రత్తగా ఉండు అని. లేదు పొద్దున్న లేవంగానే చాలా ప్రశాంతంగా ఒక్కొక్కసారి ఏదో కొత్తదనంగా నిర్మలంగా అనిపిస్తుంది, నీకేదో శుభయోగం కలుగుతుంది అనేటువంటిది నీకు స్వప్నమే సాక్షాత్కారంగా నీకు. చాక్షుష్మతి జ్యోతిష్మతి రెండు ఉంటాయి మీ రెండు కొన్ని కొన్ని మంత్రసిద్ధులు. ఈ చాక్షుష్మతి జ్యోతిష్మతి అనేటువంటిది ఏమిటి అంటే నీ కలలో వచ్చింది ఏంటి అనేటువంటిది జ్యోతిష్మతి మంత్రంలో మొత్తాన్ని నీకు తెలియజేస్తుంది. అది ఎక్కడో రేరు, కొంతమందికే భగవంతుడు ఆ యోగాన్ని ఇసక రేణువంతిస్తాడు. ప్రమాదం అనేటువంటి పసిగట్టే విధానం.
విధానం.
అంటే పసిగట్టకుండా అర్థం చేసుకునే విధానం అందరికీ ఇస్తాడు. ఇది లేవంగానే అనీజీగా చికాగా తలనొప్పితో లేవటం అనేటువంటిది ప్రతి మనిషి నిత్య జీవితంలోనూ ఇచ్చేస్తాడు.
ఉండాలి.
అది కొంతమంది లేవంగానే చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఈ చాక్షుష్మతి జ్యోతిష్మతి అనేటువంటి ఏదైతే ఉంటుందో దాని యొక్క ఇసగలేనివంత శక్తి కొంతమందికి ఇస్తాడు.
అవును.
వారికి కళ్ళు తెరిచి లేవగానే ఆహా మనకు తెల్లవారుజామున వచ్చిన స్వప్నం ఏంటి, ఓకే జాగ్రత్తగా ఉండాలి, మనం కయ్యాన్ని కాలు వద్దు, ఎవరితో గొడవలకి వెళ్ళొద్దు, ఎంతసేపటికి మౌనంగా ఉందాం, ఏ వారం రోజులు మంచిగా ఉంటే చాలా బాగుంటుంది, లేదు ప్రశాంతంగా ఉంది, ఏదో మనకు రాబోతుంది అనుగ్రహం, సిద్ధంగా ఉందాం పుచ్చుకోవడానికి అని కొంతమందికి మాత్రమే ఇసగలేనివంత పెడతాడు. మిగిలిన వాళ్ళకి లేవతంతోటే వాళ్ళ యొక్క విధానంతో ఇచ్చేస్తాడు. కొంతమంది మీరు కామెంట్లో ఏం చేస్తాడు, ఏదో ఏదో చెప్తాడు, నోటికి వచ్చినట్టు చెప్పాడు, రోజు మేము చికాకుగానే లేస్తామంటే సిగ్గుంటే అలా మాట అనుకోవడానికి. పొద్దున్నే లేవడంతో ఆ దిక్కుమాలి ఫోన్ ముందు పెట్టుకోక లేస్తున్నాం మనం.
అవును.
పొద్దున్నే లేవగానే భూమిని పట్టుకుంటున్నామా? లేవటం ఎట్లా లేవాలి? పొద్దున్న కళ్ళు తెరిచేలోపు భూమిని ఇలా స్పృశించి ఇలా కళ్ళు తుడుచుకొని కరాగ్రే వసతే లక్ష్మి అనుకుంటూ ఇలా చూసుకొని కళ్ళు తెరవాలి. మనం పొద్దున్నే పక్కన ఉంటున్నట తల కింద పడుకునే, తల కింద దీపం వరకు పెడతారు కదా, ఆ తల కింద పెట్టుకుని ఫోన్ మనం ఇక మనం బ్రతుకున్నాం మనకే గుర్తులేదు.
చనిపోయిన వాళ్ళు.
ఆ తల కింద ఫోన్ పెట్టుకొని పడుకొని పొద్దున్నే లేవగానే ఇటు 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 అడుకొని అది తీసుకొని వాట్సాప్ చూడాలి పొద్దున్నే. ఇక నువ్వు లేవడంతో ఫోన్ పట్టుకుని చూస్తే నీకు వచ్చింది మంచిగా చెడ నీకెలా తెలుస్తుంది? ఇంకా ఆ విచక్షణ నువ్వు కోల్పోయి ఎదుటి మనిషిని మాట్లాడుతున్నావు.
అవును.
కానీ అంటే శకునం ఎందుకు వచ్చిందనేటువంటి విషయం గమనించుకునే విధానం నీకే భగవంతుడు ఇచ్చాడు. నువ్వు లేచే విధానాన్ని అనుసరించి నీకు వచ్చిందేంటి అనేటువంటి విషయం పర్టికులర్గా తెలిసిపోతుందమ్మా.
అలాగే అండి.
అది పరమేశ్వర.
ధన్యవాదాలు గురుగారు.